80,000 ఎకరాలకు, 84,000 ఎకరాలకు వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం.
నీరందివ్వాలి, నీరందివ్వాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
రూరల్ నియోజకవర్గంలోని 84,000 ఎకరాలకు, రూరల్ నియోజకవర్గంలోని 84,000 ఎకరాలకు పూర్తి చేయాలి 21 ప్యాకేజీ పనులను, మంచిప్ప 21 ప్యాకేజీ పనులను, మంచిప్ప 21 ప్యాకేజీ పనులను
నీళ్ళందివ్వాలి, నీళ్ళందివ్వాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి, పూర్తి చేయాలి,
ఇవ్వాలి. 84,000 ఎకరాలకు ఇవ్వాలి.
నీళ్ళు ఇవ్వాలి,
84,000 ఎకరాలకు 21 ప్యాకేజీ ద్వారా నిజామాబాద్ రూరల్లోని 84,000 ఎకరాలకు, 84,000 ఎకరాలకు కూలీ సంఘం, అఖిల భారత రైతు కూలీ సంఘం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, నీళ్ళు ఇవ్వాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
21 ప్యాకేజీ పనులు పూర్తి చేసి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని 84,000 ఎకరాలకు, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని గడ్కోల్ సెగ్మెంట్కు మంచిప్ప 21 ప్యాకేజీ ద్వారా 84,000 ఎకరాలకు నీళ్లు అందించేటువంటి ప్యాకేజీ పనులన్నీ కూడా గత 2-3 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఆపేసింది. గతంలో 2018లో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ సెగ్మెంట్కు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అట్లాంటి పనులకు దాదాపు 2018లోనే 2,653 కోట్ల అంచనా వ్యయంతో నిర్మించ తలపెట్టినటువంటి ఆ ప్యాకేజీ పనులు 2022-3కి వచ్చే వరకలే దాన్ని వ్యయాన్ని పెంచి 3,560 కోట్లకు పెంచారు. అయినా కూడా అప్పటి ప్రభుత్వం దానికి తగిన నిధులు కేటాయించక పనులలో జాప్యం జరిగి అది అక్కడే ఆగిపోయింది. గతంలో చూసినట్లయితే ఈ ప్రాంతంలో ఒకసారి అతివృష్టి, రెండోసారి అనావృష్టి వల్ల రైతులు వేసుకున్న పంటలు ఎండిపోవడము లేదా వానలకు కొట్టుకపోవడం, మునిగిపోవడము జరుగుతున్నటువంటి స్థితి ఉన్నది. అందుకనే ఇలా ప్రభుత్వం తలపెట్టినటువంటిది, గతంలో తలపెట్టినటువంటి ప్యాకేజీ పనులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి చేయడానికి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అంటుండు, రైతు నేస్తం అంటుండు, ఇందిరమ్మ పాలన ప్రజాపాలన అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా దానికి నిధులు తగిన విధంగా కేటాయించడం లేదు. ఇప్పటికైనా 2,000 కోట్ల నిధులు విడుదల చేసినట్లయితే ఈ పనులు పూర్తి కావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు. రైతాంగం అంతా కూడా దాని గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వెంటనే 2000 కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి 21 ప్యాకేజీ పనులు పూర్తి చేసి ఈ ప్రాంతానికి నీళ్లు అందించాలని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున, ఏఐకేఎంఎస్ తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఏరియాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఏఐకేఎంఎస్ అఖిల భారత రైతు కూలీ సంఘం తరఫున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. రేపు ఇది కనుక కాలయాపన చేసినట్లయితే రైతాంగంలో పెద్ద